అమ్మవారి దయ వల్ల తొంభై ఐదవ సౌందర్యలహరి పారాయణం ఈరోజు శుక్రవారం మరియు ఏకాదశి కలిసి రావడం. మరి ఆ శివయ్య ఆజ్ఞ చూడండి. ఈసారి వేములవాడలో ఆ రాజన్న సన్నిధిలో మహిషాసురుని మర్దిని అమ్మవారి దగ్గర మన సౌందర్యలహరి పారాయణం జరిగింది అమ్మ దయ వల్ల. ఓం శ్రీమాత్రే నమః. ఓం శ్రీమాత్రే నమః. పారాయణం మొదలు పెడుతుంటూనే ఆ నందీశ్వరుడి అనుగ్రహం చూడండి. ఓం శ్రీమాత్రే నమః.
నామరూపాభ్యాం యా దేవి సర్వమంగళాదేవస్మరణాత్మోధాం సర్వతో జయమంగళం. అర్చన ప్రార్థన ప్రేమేదాగోర్చనాం తంతుపుత్రనా ఉద పురన్న దుష్ట్వర్చన. కుంభ దుబాయ్.
శుక్లాం వరదరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ముపాస్మహే ఏకదంతముపాస్మహే. గురు బ్రహ్మా గురుర్విష్ణు గురుదేవో మహేశ్వరః గురు సాక్షాత్ పరబ్రహ్మ. ఓం గం గణపతయే నమః. ఓం గం గణపతయే ఉవాచ ప్రణమ్య శిరసా దేవం గౌరీపుత్రం వినాయకం భక్తావాసం స్మరే నిత్యం ఆయుష్కామార్థసిద్ధయే. ప్రథమం వక్రతుండం చ ఏకదంతం ద్వితీయకం తృతీయ. ఓం గం గణపతయే నమః. ఓం గం గణపతయే. గురవే సర్వలోకానాం భిషజే భవరోగిణాం నిధయే సర్వవిద్యానాం దక్షిణామూర్తయే నమః. సౌందర్యలహరి. శివశక్త్యా యుక్తో యది భవతి శక్తః ప్రభవితుం న చేదేవం దేవో న ఖలు కుశలః స్పందితుమపి. అతః స్వామారాధ్యాం హరిహర విరించాదిభిరపి ప్రణంతుం స్తోతుం వా कथमकृतपुण्यः प्रभवति कनीयांसं पांसुं तव चरणपङ्केरुहभवं विरञ्ची सञ्चिन्वन् विरचयति लोकानविकलम्। वहत्येनं शौरिः कथमपि सहस्रेण शिरसा हरः संक्षुभ्ययनं भजति वसितोद्धूलनविधिम्। अविद्यानामन्तस्तिमिरमिहिरद्वीपनगरी जडानां चैतन्या स्तवकमकरन्दश्रुतिझरी दरिद्राणां चिन्तामणि गुणनिका जन्मजलधौ निमग्नानां दंष्ट्रा मुररिपुवराहस्य भवति। त्वदन्या पाणिभ्याम् अभयवरदो दैवतगणः त्वमेका नैवासि प्रकटितवराभीत्यभिनया। भयात्त्रातुं दातुं फलमपि च वाञ्छा समधिकं शरण्ये लोकानां तव हि शरणावेव निपुणौ। हरिस्वामाराध्या प्रणतजनसौभाग्यजननी पुरा नारी भूत्वा पुररिपुमविक्षोभमनयत् स्मरोऽपि त्वां नत्वा जगदिदमनङ्गो विजयते। कनत्वाञ्चीदामा करिकलभकुम्भस्तननता परिक्षीणा मध्ये परिणतशरच्चन्द्रवदना धनुर्बाणान् पाशं सृतिमपि ददाना करतलैः पुरस्तादासाम्नः पुरमतितुराहो पुरुषिका। सुधासिन्धोर्मध्ये सुरविटपि वाटी परिवृते मणिद्वीपे नीपो पवनवति चिन्तामणिगृहे शिवागारे मञ्चे परमशिवपर्यङ्कनिलयां भजन्ति त्वां धन्याः कतिचन चिदानन्दलहरीं महीमूलाधारे कमपि ते मन्मदकलां ससद्या संक्षोभं नयति वनिता इत्यतिलघु त्रिलोकीमाप्याशु भ्रमयति रविन्दुस्तनयुगां किरन्तीमङ्गेभ्यः किरणनिकुरुं అమృతరసం హృది త్వామాదత్తే హిమకరశిలామూర్తిమివ యః ససర్పాణాం దర్పం శమయతి శకుంతాధిప ఇవ జరాపృష్టాం దృష్ట్యా సుగయతి సుధాధారశిరయా తటిల్లేకా తన్వీం తపన శశి వైశ్వానరమయీం నిషన్నాం షన్నామా ప్యుపరి కమలానాం తవ కలాం మహాపద్మాటవ్యాం మృదితమలమాయేన మనసా మహంతా పశ్యంతో పరవివరమాలాదలహరీం భవానీ త్వాం దాసే మయి వితర దృష్టిం సకరుణాం ఇతి స్తోతుం వాంఛన్ కథయతి భవానీ త్వమితయః తదైవ తం తస్మై దిశసి నిజ సాయుజ్య పదవీం ముకుంద బ్రహ్మ పునః దేవాన్ ద్రుహిణ హరిరుద్రానుభరతాన్ రజసత్వం బిభ్రతమ ఇతి గుణానాం త్రయమివ పవిత్రీకర్తుం న పశుపతి పరాధీన హృదయే దయామిత్రైర్నేత్రే అరుణధవలా శ్యామరుచిభిः న దశో నో గంగా తపనతనయేతి ధ్రువమయం త్రయాణాం తీర్థానాం ఉపనయసి సంవేదమనకం సాహిత్యకరణం త్వదీయాభిర్వాగ్భిः తవ జనని వాచాం స్తుతిరియం త్వదీయాభిర్వాగ్భిः తవ జనని వాచాం స్తుతిరియం త్వదీయాభిర్వాగ్భిः తవ జనని వాచాం స్తుతిరియం. ఆనందలహరి నైవేద్యాం హృద్యం త్రిపురహరమాద్యాం త్రినయనం జటావారోదారం చలదురగహరం మృగధరం మహాదేవం దేవం మయి సదయ భావం పశుపతిం చిదాలంబం సాంబం శివ నమః శివాయ నమః శివాయ ఓం నమః శివాయ నమః శివాయ నమః శివాయ ఓం నమః శివాయ. త్రిలోకదారుణి త్రినేత్రదారుణి శివలీలలు అతి మధురం శివ ఓం నమః శివాయ. బ్రహ్మ జనయించిన శివుని కథలు అతి మధురం హర ఓం నమః శివాయ. ప్రణవం నమః శివాయ. యోగం నమః శివాయ. శివం శివాయ నిఖిలం నమః శివాయ నమః శివాయ నమః శివాయ ఓం నమః శివాయ నమః శివాయ నమః శివాయ ఓం నమః శివాయ. ఓం నమః శివాయ. దేవలోకమే సంతసించెను త్రిపురాసుర సంహారం. హర ఓం నమః శివాయ. పుష్పం నమః శివాయ. పత్రం నమః శివాయ. పుష్పం నమః శివాయ. నమః శివాయ నమః శివాయ ఓం నమః శివాయ నమః శివాయ నమః శివాయ ఓం నమః శివాయ. సౌరాష్ట్రే సోమనాథం చ శ్రీశైలే మల్లికార్జునం ఉజ్జయిన్యం మహాకాలం ఓంకారం మహేశ్వరం ప్రజ్వాల్యం వైద్యనాథం చ డాకిన్యం భీమశంకరం సేతుబంధే తు రామేశం నాగేశం దారుకావనే వారణాస్యాం తు విశ్వేశం త్రయంబకం గౌతమీతటే హిమాలయే తు కేదారం కృష్ణేశం చ శివాలయే. ఏతాని జ్యోతిర్లింగాని సాయం ప్రాతః పఠే నరః సప్త జన్మ కృతం పాపం స్మరణేవ వినశ్యతి. ద్వాదశైతాని నామాని ప్రాతిరుద్ధాయ పఠే. నమః శివాయ ఓం నమః శివాయ. హర హర శంకర జయ జయ శంకర హర హర శంకర జయ జయ శంకర హర హర శంకర జయ జయ శంకర హర హర శంకర జయ జయ. యో యో న ప్రచోదయాత్. ఓం భూర్భువస్వః తత్సవితుర్వరేణ్యం భర్గో దేవస్య ధీమహి ధియో యో నః ప్రచోదయాత్. ఓం భూర్భువస్వః తత్సవితుర్వరేణ్యం భర్గో దేవస్య ధీమహి ధియో యో న. ఓం ఐం హ్రీం శ్రీం శ్రీమాత్రే నమః. శ్రీమాతా శ్రీమా దేవకార్య సముద్యత ఉద్యద్భాను సహస్రాభ చతుర్బాహు సమన్విత రాగస్వరూప పాషాఢ్య క్రోధాకారాంకుశోజ్వల మనోరూపేశ కోదండ పంచతన్మాత్ర సారక నిజారుణ ప్రభాపూర పంచ బ్రహ్మాండ్రి మండల చంపకాశోక పున్నాగ సౌగంధికల సత్కచ కురువింద. మన మనసులలో కొలువై ఉంది సుగంధ పరిమళ పుష్పాలెన్నో పేరు అనంత సుందర సువర్ణ పూలు అచంచలం బహు మనోసుఖాలు మణిద్వీపానికి మహానిధులు లక్షల లక్షల లావణ్య దేవాయ గోబ్రాహ్మణహితాయ చ జగదితాయ కృష్ణాయ గోవిందాయ నమో నమః. కీర్తనం శ్రవణం దానం దర్శనం చాపి పార్థివ గవాం ప్రశస్యతే వీర సర్వపాపహరం శివం. ఘృతక్షీరప్రదాగావో ఘృతయోన్యో ఘృతోద్భవ ఘృతనద్యో ఘృతావర్త స్థామే సంతు సదా గృహే. ఘృతమేయుతయే నిత్యం ఘృతనాభ్యాం ప్రతిష్ఠితం ఘృతం సర్వేషు గాత్రేషు ఘృతమే మనసి స్థితం. గావో మామగ్రతో నిత్యం గావపృష్ఠత ఏవ చ గావో మే సర్వతశ్చైవ గవాం మధ్యే వసామ్యహం. ఇత్యాచమ్య జపేత్యాయం ప్రాత్యక్ష పురుషః సదా యదన్న కురుతే పాపం తస్మాత్ స పరిముచ్యతే. జై గోమాత, జై గోమాత.
గోవు పాదాలు పితృదేవతలు, పిక్కలు పిడుగంటలు, అడుగులు ఆకాశగంగలు, ముక్కలు
కొలుకులు ముచ్చిన చిప్పలు, కర్రె కర్రె ఎలుక, పొదుగు పుండరీకాక్ష, సన్నకట్టు సప్త సాగరాలు, గోమయం శ్రీలక్ష్మి, పాలు పంచామృతాలు, తోక తొంభై కోటి ఋషులు, బొట్టు పొన్న పువ్వు, కడుపు కైలాసం, కొమ్ములు కోటి గుళ్ళు, మొగము జ్యేష్ఠ, వెన్ను యమధర్మరాజు,
ముక్కు సిరి, కళ్ళు కలువరేకులు, చెవులు శంఖనాదం,
నాలుక నారాయణ స్వరూపం, దంతములు దేవతలు, పళ్ళు పరమేశ్వరి, నోరు లోకనిధి, దేవేంద్రుని భార్య శచీదేవి, బ్రహ్మదేవుని భార్య సరస్వతీదేవి, శ్రీమన్నారాయణుని భార్య లక్ష్మీదేవి, శ్రీరాముల వారి భార్య
సీతాదేవి, వశిష్ఠుని భార్య రుక్మిణీదేవి, ఈశ్వరుని భార్య పార్వతీదేవి,
వశిష్ఠ వారి భార్య అరుంధతీదేవి. వీరంతా కూడి ప్రాతకాలంలో లేచి ఆడవారు చేసిన పాపం ఎలా పోను కృష్ణ అని అడిగారు. పొద్దున్నే లేచి గోమాత్యం పఠించుకుంటే సకల పాపములు పోవు. అంటు కలిపిన పాపం, ముట్టు కలిపిన పాపం, బంగారం దొంగిలించిన పాపం, ఎరిగి ఎరగ చేసిన పాపం అంతా మధ్యాహ్న ఏమిటి కృష్ణ అంటే సహస్ర గుళ్ళలో దీపారాధన చేసినట్లు, జన్మాంతరం నూరు గోవులు దానం చేసినట్లు అని చెప్పారు.
పరిహారం అని చెప్పారు. మందు ఏమిటి ఐదో ఇచ్చినట్లు,
అర్ధరాత్రి వేళ పఠిస్తే ఏమిటి కృష్ణ అంటే యమ బాధలు పడబోరు, యమ కింకరులు గోమాత్యం పఠించిన ఫలితం వస్తుంది.
చూడబోరు.
ఎలాగున వస్తుంది? ఏ తీరున వస్తుంది? కనకాంబరాలతో పొదులతో తులాభారాలతో తులతూగుతూ తన భర్తను తలుచుకొని, తన పుత్ర పౌత్ర తలుచుకొని, మిత్ర బంధువులను
లక్ష్మీ మహాలక్ష్మి ఎదురుగుండా వచ్చింది.
ఆమెను కిందికి దింపేసి పసుపు పాలాన్ని
అక్షంతలు గంధములు ఇచ్చి ఇనుప ముక్క వచ్చిన పురుగులను వరుసగా తీసేసి, ఇనుప ముక్క కాకుల్ని వెనక్కి తోసేసి, మండే మండే పెనాన్ని కింద దింపేసి ఆవిడ కాశీ, గయా, ప్రయాగ అన్ని చూసుకొని వైకుంఠముకి వెళ్ళింది. విన్నవారికి విష్ణులోకం, చెప్పిన వారికి పుణ్యలోకం. జై
జై గోమాత, జై గోమాత,
జై గోమాత.
వాసవి కన్యకా అష్టకం. సుభద్రాయై కన్యకాయై నమో నమః. శుభం కురు మహాదేవి వాసవ్యై చే నమో నమః. జయాయై చంద్రరూపాయ చండికాయై నమో నమః.
శాంతి మావనో దేవి వాసవ్యై చే నమో నమః. నందాయై తే నమస్తేస్తు గౌర్యే దేవ్యే నమో నమః. పాహి నా పుత్రధారం చ వాసవ్యై తే నమో నమః. రామ రామ రామేతి రమే రామే మనోరమే సహస్రనామ తత్తుల్యం రామ నామ వరాననే శ్రీరామ నామ వరాననే ఓం నమ ఇతి. హరే రామ హరే రామ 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 హరే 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 కృష్ణ హరే కృష్ణ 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 హరే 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 రామ హరే రామ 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 హరే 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 కృష్ణ హరే కృష్ణ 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 హరే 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 రామ హరే రామ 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 హరే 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 కృష్ణ హరే కృష్ణ కృష్ణ నమో భగవతే వాసుదేవాయ. ఓం నమో భగవతే వాసుదేవాయ. ఓం శ్రీకృష్ణాయ పరమాత్మనే నమః. శ్రీమద్భగవద్గీత అథ త్రయోదశోऽధ్యాయః. క్షేత్ర క్షేత్రజ్ఞ విభాగయోగః. శ్రీ భగవాన్ ఉవాచ. ఇదం శరీరం కౌంతేయ క్షేత్రమిత్యభిధీయతే ఏతద్యో వేత్తి తం ప్రాహు క్షేత్రజ్ఞ ఇతి తద్విదః. క్షేత్రజ్ఞ బుద్ధిహీన తను జానకై సుమిరో పవన కుమార బలబుద్ధి విద్యా మోహి హరౌ కలేశ వికార సితర జయ హనుమాన జన గుణ సాగర జయ కపీశ తిహు లోక ఉజాగర రామదూత అతులిత బలధామ అంజని పుత్ర పవన సుతనామ మహావీర విక్రమ బజరంగి కుమతి నివార సుమతి సంగి కాంచన వరణ విరాజ సువేష కానన కుండల కుంచిత కేశ పాద వజ్ర
కొట్టండి గంట.
ఎవరి ప్లేస్ లో ప్రాణమైన పార్వతి రావే తదియ నోములను మాకు సగిన మాతవు నీవే. పడతులకు ప్రాణమైన పార్వతి రావే తదియ నోములను మాకు సగిన మాతవు నీవే. మాంగళ్యం ప్రాణమైన పడతుల మమ్మ మంచి ముత్యాల మనసున్న మంజులమమ్మ మాంగళ్యం ప్రాణమైన పడతులమమ్మ, మంచు ముత్యాల మనసున్న మంజులమమ్మ, రకరకాల పూలతో కొలిచెదమమ్మ, రకరకాల పూలతో కొలిచెదమమ్మ, పసుపు గౌరమ్మని ప్రాణముగా నమ్మితినమ్మ, పడతులకు ప్రాణమైన పార్వతి రావే, తదియ నోములను మాకొసగిన మాతవు నీవే. మంగళము శ్రీ కన్యక జనని, వేగరావే భక్తుల బ్రోవా, నీదు సేవే ముక్తికి ద్రోవ, నీదు సేవే ముక్తికి ద్రోవ. కుంకుమతో గులాలుతో పరిమళ ద్రవ్యములన్నీ పదిలముగా కొని తెచ్చి తల్లిని సేవించండి. హే వాసిగా పెనుగొండ పురాణ కుసుమ శెట్టికి కూతురుగాను వాసవాంబై వెలసెను గదరా, వైశ్యులకు కుల దేవతగాను, వైశ్యులకు కుల దేవతగాను. మంగళము శ్రీ వాసవి మాత, మంగళము శ్రీ కన్యక జనని, వేదరావే భక్తుల బ్రోవ, నీదు సేవే ముక్తికి ద్రోవ. కుసుమాంబ గర్భమున కూతురువై జన్మించి పరపుత్రి వైతివిగా వాసవి పేరుత నీవు దేశమేలే రాజుల రాజు వాసిగా విష్ణువర్ధన రాజు వాసవాంబ భారతీయందు వైకుంఠపురమందు వరలక్ష్మి యందు పాలించరావమ్మ పాలాక్షి యందు కైలాస నగరాన శ్రీగౌరి యందు కంచి కామాక్షమ్మ కాపాడమ్మ, మీనాక్షమ్మ మాట్లాడవమ్మ, కరుణించవేమమ్మ కనకదుర్గమ్మ, శ్రీగిరి భ్రమరాంబమ్మ. కాళిదాసుని అందు నీ కరుణ చేతను కలము చేతను కూడి కావ్యాలు రాసే రామలింగడు నిన్ను దర్శించినంత వికటకవిగా తాను రాయించే పసుపు కుంకుమనుదుట పదిలముగనుండు చేసిన పూజలు రాజులై నిండు వాసికెక్కిన వ్యాఘ్రవాహనమునుండు.
ఓం నమ శివాయ, ఓం నమ శివాయ, ఓం నమ శివాయ, శంభో శంకర. ఓం నమ శివాయ, ఓం నమ శివాయ. ఒక భక్ష్యం పెట్టండి. ఓం నమ శివాయ, ఓం నమ శివాయ, ఓం నమ శివాయ, ఓం నమ శివాయ, ఓం నమ శివాయ. హేమ, నువ్వు ఇటు, నువ్వు ఇటురా. ఏయ్.
కింద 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 కింద.
తర్వాత మొదలు దేవసోమ.
నేను మరిపెడ బంగ్లా ఉల్లి అపర్ణ అండి. నేను సౌందర్యలహరి పారాయణము నూట ఎనిమిది పారాయణాలు చేద్దామని చెప్పేసి సంకల్పం పెట్టుకున్నాను. సంకల్పం పెట్టుకున్నందుకు ఆ నూట ఎనిమిది లోపే తొంభై ఐదవ పారాయణము ఈరోజు ఆ శివయ్య ఆజ్ఞతో రాజరాజేశ్వరి వేములవాడలో రాజరాజేశ్వరి గుడిలో మాకు పర్మిషన్ ఇచ్చిన ఏ ద్వారా అంటే వంగేటి అశోక్ కుమార్ గారి ద్వారా పవన్ అనే పరిచయం అయ్యారు. తన ద్వారా ఈవో మనకు మాకు పర్మిషన్ ఇచ్చి ఇవాళ శివయ్య ఆజ్ఞతో ఇవాళ మాకు ఇవాళ సౌందర్యలహరి పారాయణం అది తెలియకుండా మాకు ఏకాదశి రోజు రావడం అనేది చాలా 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 సంతోషంగా ఉందండి. అమ్మ దయ ఉంటే అన్ని ఉన్నట్లే అంటారు కదా, ఇవాళ శివయ్య ఆజ్ఞతో అమ్మవారి దయ వల్ల ఇవాళ పారాయణం జరిగింది. చాలా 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 సంతోషంగా ఉందండి. జై వాసవి, జై జై వాసవి.
ఏకాదశి రోజు వేములవాడ రాజరాజేశ్వర స్వామి సన్నిధిలో మహిషాసుర మర్దిని అమ్మవారి ముందు మహిళలచే సౌందర్య లహరి పారాయణం, లలిత సహస్రనామార్చన కార్యక్రమం అంగరంగ వైభవంగా అద్భుతంగా నిర్వహించడం జరిగింది. మరిపెడ బంగ్లా వాస్తవ్యులైనటువంటి మహిళలు ఉల్లి అపర్ణ భక్తజన బృందం వారు నూట ఎనిమిది ప- పర్యాయాలు నూట ఎనిమిది సార్లు సౌందర్య లహరి పారాయణం మరియు లలిత సహస్రనామార్చన వివిధ దేవాలయాల్లో వివిధ ప్రాంతాల్లో నిర్వహించడం కొరకై వారు ఇప్పుడు ఈ రోజు వరకు తొంభై ఐదు సార్లు వారు ఈ యొక్క దేవాలయాల్లో ఇలాంటి కార్యక్రమాలు చేపట్టడం జరిగింది. ఈ రోజు మన వేములవాడలో తొంభై ఐదవసారి తొంభై ఐదవ పర్యాయము వారి ఆధ్వర్యంలో మరియు మా స్థానిక మహిళలందరూ అందరూ కలిసి దాదాపు మేము ఆహ్వానిస్తే వంద మంది వస్తారనుకుంటే దాదాపు రెండు వందల మంది మహిళలు వచ్చి ఈ యొక్క పారాయణ కార్యక్రమంలో పాల్గొనడం అమ్మవారి కృపకు పాత్రలు అయినందుకు మేము ఎంతో సంతోషిస్తున్నాం. అలాగే.
ఇలా తొంభై ఐదవ సౌందర్యలహరి పారాయణం ఏకాదశి శుక్రవారం ఆ వేములవాడ రాజన్న సన్నిధిలో సౌందర్యలహరి పారాయణం, మహిషాసుర మర్దిని అమ్మవారి దగ్గర ఒడిబియ్య కార్యక్రమం మరియు సౌందర్యలహరి పారాయణం జరిగింది అమ్మవారి దయ వల్ల. ఓం శ్రీమాత్రే నమః. ఓం శ్రీమాత్రే నమః.